అంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన ఏ ఉద్దేశంతో లోకానికి వచ్చారో ఆ ఉద్దేశాన్ని సంపూర్ణంగా పరిపూర్ణం చేశాడు, సంపూర్తి చేశారు. డెస్టినీ అంటారు కదండి, గమ్యము. గమ్యము, నీ జీవితానికి ఉన్న గమ్యం ఏంటి? What is your life goal? కొంతమంది అంటారు లైఫ్ గోల్ ఎప్పటికైనా ఆ దేశం వెళ్ళాలండి, మాల్దీవ్స్ వెళ్ళాలండి, స్విట్జర్లాండ్ వెళ్ళాలండి, లేకపోతే నా లైఫ్ గోల్ ఎప్పటికైనా నా బ్యాంక్ బ్యాలెన్స్ ఈ ఇన్ని డిజిట్స్ నంబర్ అవ్వాలండి, లేకపోతే నా లైఫ్ గోల్ అండి నాకు ఒక బైక్ కావాలండి. తమ్ముడు నాకు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతూ ఉంటాడు, అక్క నాకు ఒక బైక్ కావాలి, నాకు ఒక ఇల్లు కావాలి, ప్రేయర్ చేయండి అంటే వాళ్ళ మమ్మీ డాడీ కట్టిస్తారు, వాళ్ళ మమ్మీ డాడీకి ఆల్రెడీ ఉంది, బట్ తినకి లైఫ్ గోల్ అనమాట. అక్క నాకు బైక్ కావాలి, నాకు ఇల్లు కావాలి, మీరు మాత్రం నా కోసం ప్రేయర్ చేయండి. ఆ ప్రేయర్ రిక్వెస్ట్ చూడగానే of course I pray for him, కానీ నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే నువ్వు ఇంకా చదువుకుంటున్నావు నాన్న, నీకు అప్పుడే ఎందుకు ఇల్లు, మీ మమ్మీ డాడీ ఆల్రెడీ ఇల్లు కట్టారు కదా అంటే he has a goal. Okay, ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది తమ జీవితంలో, ఇది సాధించాలి, ఇది సంపాదించుకోవాలి, ఇది చేస్తే ఇంకా I'm satisfied, ఇంకా నా జీవితంలో నేను అచీవ్ చేసినట్లే అని చాలాసార్లు మనం ఒక లైఫ్ గోల్ పెట్టుకుంటా ఉంటాము. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే మన జీవిత అంతిమ లక్ష్యంగా ఉండాలి. హల్లెలూయా. అండ్ ఆ డెస్టినీ, ఆ డెస్టినేషన్ is heaven. మన యొక్క అంతిమ గమ్యము పరలోకము చేరుట. నీకు పరలోకం చేరుతాను అనే నిశ్చయత ఉందా? Do you have a surety whether you will go to heaven? Do you have a clarity about where you are going? నాకు ఉందండి, నాకు షూరిటీ ఉంది, క్లారిటీ ఉంది. I know that I'm going to see my Lord, I know that I'm going to meet my Jesus. నీకుందా క్లారిటీ? నీకుందా షూరిటీ? I'm not sure అండి, ఎందుకంటే నేను ఇంకా పాపంలో బ్రతుకుతున్నాను, ఇంకా నేను వదిలిపెట్టలేని కొన్ని ఉన్నాయండి, ఇంకా నేను లోకంలో కొన్ని కొన్ని I'm entangled, కొన్ని కొన్ని బంధకాల నుంచి చిక్కుబడి ఉన్నా బయటకు రాలేకపోతున్నానండి. రావాలని ఉంది కానీ చూస్తున్నానండి, వస్తాను ఎప్పటికో, బట్ I'm not sure. నీవు పాపపు బంధకాల్లో ఎంటాంగిల్ చేయబడి షూరిటీ క్లారిటీ లేకుండా బ్రతుకుతున్నావు, అదే కావాలి అపవాదికి. The devil wants to steal your destiny. కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్స్లో ప్రయాణం చేస్తూ ఉంటే కొన్ని పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉంటాయండి ఎయిర్పోర్ట్లో. వాటి మీద ఏమని ఉంటుందంటే your dream destination అని ఉంటుంది. Your dream destination. సింగపూర్లో కూడా షాంఘై అని ఎయిర్పోర్ట్, చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి. అందులో ఒక ఫ్లైట్ దిగి మేము హాంకాంగ్ నుంచి ఇండియా వస్తున్నప్పుడు మధ్యలో సింగపూర్ ఎయిర్పోర్ట్లో దిగి అక్కడ మళ్ళీ గేట్ మారి ఇంకొక ఇండియా వచ్చే ఫ్లైట్ ఎక్కాలి. దాదాపు ten fifteen minutes we have we had to walk. ఆ ఎయిర్పోర్ట్ లోపల నడవడానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఫాస్ట్గా నడిస్తే. చాలా పెద్ద ఎయిర్పోర్ట్, ఒక్క గేట్ నుంచి ఇంకో గేట్కి వెళ్ళడానికి అంతసేపు పట్టింది మాకు. ఆ తర్వాత మధ్యలో ట్రైన్ తీసుకున్నాము, మధ్యలో అక్కడ ట్రామ్స్ లాంటివి ఉండే అందులో కూడా ఎక్కాము, but still it took fifteen minutes. ఆ ఎయిర్పోర్ట్లో అక్కడ కొన్ని హోర్డింగ్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే your dream destination. కొంతమందికి డ్రీమ్ డెస్టినేషన్ సింగపూర్ ఏమో, కొంతమందికి డ్రీమ్ డెస్టినేషన్ దుబాయ్ ఏమో, లేకపోతే కొంతమందికి డ్రీమ్ డెస్టినేషన్ పలానా దేశం పలానా ప్రాంతానికి వెళ్ళాలి అని ఒకవేళ మనుషులు అనుకుంటారేమో, కానీ మనందరి యొక్క డ్రీమ్ డెస్టినీ ఏంటో తెలుసా అండి? It's heaven. Because that's the best place you can be and that is the prepared place for you. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన స్థలం అది. కానీ నీ డ్రీమ్ డెస్టినేషన్ అయిన పరలోకానికి వెళ్లకుండా నరకానికి, which is the opposite of heaven, అక్కడికి తీసుకెళ్ళడానికి అపవాది శక్తికి మించి ప్రయాసపడుతున్నాడు, రెస్ట్ తీసుకోవట్లేదంట. అపవాది రెస్ట్ తీసుకోకుండా కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఎంతమందిని నరకానికి లాక్కెళ్ళగలిగితే అంతమందిని నరకానికి తీసుకొని వెళ్ళాలని. దైవజనుడు ఏమన్నాడంటే, మనుషులం గనక మనం బ్రతికే రోజుల్లో నా ఆఖరు రోజు మనుషులు నా గురించి ఏం మాట్లాడుకుంటారు అనే ఒక ఆలోచనతో బ్రతికితే చాలా బాగా బ్రతుకుతామంట. I want repeat that again. What will people talk about me on my last day? నాకు ఫేర్వెల్ ఇచ్చేటప్పుడు నా గురించి ఎవరేం మాట్లాడుకుంటారు, నా గురించి ఎలాంటి సాక్ష్యం వస్తుంది, నేను ఎవరికైనా ఏదైనా ఇంపాక్ట్ చేశానా, ఎవరికైనా నేను ఉపయోగపడ్డానా, ఎవరి జీవితంలో అయినా నేను ఆశీర్వాదకరంగా ఉన్నానా, నా గురించి ఎలాంటి సాక్ష్యం వస్తుంది? అఫ్ కోర్స్ కొంతమంది అంటారు చనిపోయాక చెడు మాట్లాడకూడదండి, మంచి మాట్లాడాలని. అందుకని తాగుబోతైనా తిరుగుబోతైనా భయంకరమైన స్థితిలో బ్రతికిన దుండగుడైనా ఒకవేళ బరియలు చేస్తే మంచి పోరాటం పోరాడానని రాసేస్తారండి. అబద్ధాలు అవి, చాలా మంది అలా రాస్తూ ఉంటారు. కానీ నిజంగా if people talk about you on your last day, what would they say? ఏం మాట్లాడతారు వాళ్ళు అని నీవు ఆలోచించుకోగలిగితే ఈ జీవితాన్ని చాలా మంచిగా బ్రతుకుతామండి. The devil wants to steal your destiny. అపవాది నీ గమ్యాన్ని గురించి అసలు నిన్ను ఆలోచన చేయనివ్వడు, నీ అంతిమ లక్ష్యాన్ని గురించి ఆలోచన చేయనివ్వడు. అందుకే ఈ జీవన వ్యాపారాల్లో మనల్ని చిక్కుకొనేటట్టు చేస్తూ ఉంటాడు. He wants to divert you always. Are you focused? నిన్ను ఎప్పుడు అపవాది డైవర్ట్ చేయాలని చూస్తాడు. నువ్వు డైవర్ట్ అయిపోతే డైవర్ట్ చేసేస్తాడు అంతే. కొన్నిసార్లు చిన్నప్పుడు మా ధన్యాలో ఒక ఒక ఇది ట్రైట్ నేను అబ్జర్వ్ చేశాను. అదేంటంటే, తన చేతిలో ఏదైనా పట్టుకున్నప్పుడు తనకి చేతిలో ఉన్న వస్తువు కంటే బెటర్ వస్తువు ఏదైనా కనబడితే ఈ చేతిలో ఉన్నది గాజుదా, ఫోనా, అసలు ఏంటి అనేది కూడా చూడకుండా ధన్మని పడేసి దానికోసం వెళ్ళిపోయేది. అంటే తనకి అటెన్షన్ గ్రాబ్ చేసింది ఏదైనా ఉంటే she used to quickly leave what she had. కొన్నిసార్లు మనం ఎలా ఉంటామంటే కనబడిన ప్రతి దానికి, అంటే that was when she was a little girl, చాలా చిన్న పాప, one year one and half year అప్పుడు తనలో అబ్జర్వ్ చేసిన ట్రైట్ నేను అది. ఇప్పుడు అట్లా లేదులేండి, but I'm just telling you. కొన్నిసార్లు ఆధ్యాత్మిక జీవితంలో కూడా అలాగే వాక్యం వింటా ఉంటాం, సడన్గా పక్కన ఏదో వస్తుంది ఫోన్లో, అక్కడికి వెళ్ళిపోతాం కదండి. ఆ తర్వాత అది కాసేపు చూసేసి మళ్ళీ వాక్యం గుర్తొచ్చి అయ్యయ్యో సిస్టర్ ఏదో చెప్తున్నట్టున్నారని మళ్ళీ వస్తారు ఇక్కడికి. మళ్ళీ రెండు నిమిషాలు వినగానే మళ్ళీ ఆ పైన వాట్సాప్లో నోటిఫికేషన్ వస్తే ఏముండదు, అది చెత్త గుడ్ మార్నింగ్ మెసేజ్. అవసరమా అండి? కొంతమంది good morning, good evening, good night message పంపిస్తే ఎందుకు? నువ్వు గుడ్ నైట్ చెప్తే వాళ్ళకి మంచి నైట్ ఉంటుందా చెప్పండి నాకు? మంచి నిద్ర పడుతుందా? మైండ్ నిండా టెన్షన్లు, మైండ్ నిండా భయాలు ఉంటే కొంతమందికి స్లీపింగ్ పిల్ వేసుకుంటే కానీ నిద్ర పట్టదు. నువ్వు గుడ్ నైట్ మెసేజ్ పంపించి వేస్ట్ అది. గుడ్ నైట్ గుడ్ మార్నింగ్ పంపించడం కంటే ఒక వాక్యం పంపించు, బ్లెస్సింగ్, వాగ్దానం పంపించు, దేవుని వాగ్దానం, ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయి, నిన్ను బలపరిచిన దేవుని మాటలేదు అది పంపించు. అనవసరంగా good night, good morning, good evening ఎందుకండి అవి? మీనింగ్ మీనింగ్ లెస్ నేను అనుకుంటాను. Of course good way of wishing, ఎవరైనా కలిస్తే దేవుని బిడ్డలంగా మనం ఓకే ప్రైజ్ లార్డ్ అని చెప్తాము, that's fine. But good morning, good evening, good night వ్యర్థం. అక్కడ వాక్యం వింటా ఉంటే సీరియస్గా గుడ్ మార్నింగ్ అని మెసేజ్ వస్తుంది, ఆ గుడ్ మార్నింగ్ చూసేయడానికి వీళ్ళు వెళ్ళిపోతారు వాక్యం నుంచి మళ్ళీ. It's a diversion. అపవాది చాలాసార్లు మనల్ని డైవర్ట్ చేయాలి, డిస్ట్రాక్ట్ చేయాలి, మన ఫోకస్ వాక్యం మీద లేక నీ జీవితాన్ని కట్టే మాటలు విన్నివ్వదు. నేను ఎప్పుడు విన్నివ్వడు అపవాది.
వినక్కర్లేదులే, తర్వాత విందాంలే, ఇది డౌన్లోడ్స్లో పెట్టుకో, సేవ్ చేసుకొని తర్వాత విందాం కదండి. కొంతమందికి అపవాది చెప్తాడు తర్వాత నైట్కి విందు కానీ ఇప్పుడు బిజీ ఉన్నావు కదా కొంచెం, ఇప్పుడు టీవీలో ఒక షో వస్తుంది అది చూడాలా, ఇప్పుడు ఫ్రెండ్ ఫోన్ చేశాడు మాట్లాడాలి, అక్కడ ఏ ప్రళయం వచ్చేస్తుందో, ఏదో ఇంపార్టెంట్ అప్డేట్ ఉండి ఉంటుంది, అందుకని ఈ లైవ్ తర్వాత చూద్దు అని. The devil wants you to postpone. మంచి పనులు, నీ జీవితాన్ని కట్టే దేవుని మాటలు నిన్ను అపవాది ఎప్పుడు విననివ్వడు. బట్ అప్పుడు నువ్వు చేయాల్సింది ఫోకస్, స్టే ఫోకస్డ్. అన్ని తోసేసి ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించి యేసు వైపు చూచుచు మన ముందుంచబడిన పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తుదాము. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. కొన్నిసార్లు అపవాది కొన్ని పనులు పెట్టేస్తూ ఉంటాడు, అపవాది కొన్ని కొన్ని ఇబ్బందులు సృష్టించేస్తూ ఉంటాడు, కొన్ని లేనిపోని పనులు తల మీద ఎత్తితే నెత్తి మీద వేసుకొని ఆ పనులన్నీ మోసేస్తూ ఉంటాం. నీది కాదు అది, it's not least concern. నువ్వు నీకు అవసరం లేని వస్తువులు నీ తల మీద వేసుకొని ఎందుకయ్యా డిస్ట్రాక్ట్ అవుతావు? నీ జీవితాన్ని కట్టుకో దేవునిలో, నువ్వు బాగుపడు ఫస్ట్. నీ జీవితం పట్ల దేవునికున్న ఉద్దేశం ఏంటి, నీవు చేరుకోవాల్సిన గమ్యస్థానం, నువ్వు సిద్ధపడుతున్నావా నీ జీవితంలో, ఆధ్యాత్మికంగా నీకుందా పట్టుత్వం, ఆధ్యాత్మికంగా నీకుందా స్థిరత్వం, నువ్వు అది తెలుసుకొని నిలబడగలిగితే నీ జీవితం ద్వారా దేవునికి మహిమ. అట్టి విధంగా అపవాది ఏది మన నుండి దొంగిలించకుండా దేవుడు మనకిచ్చిన నీకు కలిగిన దాన్ని గట్టిగా చేపట్టుమని వాక్యం సెలవిస్తుంది. రక్షణను గట్టిగా చేపట్టు. నీకు దేవుడిచ్చిన కష్టార్జితాన్ని నీవు నీ కుటుంబం దేవుని కార్యాల కొరకు ఆశీర్వాదకరం, నీ భవిష్యత్తు కొరకు ఉపయోగకరంగా వినియోగించుకో. అంత మాత్రమే కాదు, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులను ఆయన కొరకు వినియోగించు, నీ జీవితం ఆశీర్వదించబడుట కొరకు వినియోగించు, వ్యర్థపరచకు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.